వీడియో చేసాం. ఎన్ఎస్ గ్రామర్ హై స్కూల్ అని చెప్పి ఒక స్కూల్కి సంబంధించి అక్కడ
6,930.
ఫీజులు, పుస్తకాల ఫీజులు 10,000, 11,000, 12,000 ఇట్లా ఉన్నాయన్నమాట. ఓన్లీ బుక్స్ ఫీజు అండి. మరి అంత ఏమున్నాయని చెప్పి మేము అక్కడికి వెళ్ళి అడిగే ప్రయత్నం చేసాం. అక్కడ అయిపోయిన తర్వాత మేము వచ్చిన తర్వాత ప్రజల కామెంట్స్ చూడండి. దానికి ప్రజలు చూడండి, ఇప్పుడు అన్ని స్కూల్స్ ఇదే నడుస్తుంది, ఆ ఒక్క స్కూల్స్ కాదు మొత్తం స్కూల్స్ అన్నీ ఇంతే, ఎవరు అరికట్ట వాళ్ళు లేరు, ఇదో పెద్ద మాఫియా. నిజమన్నా ఒకటే స్కూల్స్ చాలా ఉన్నాయి, అసలు అరికట్టలేదు ఇలాంటి వాళ్ళు అప్పుడే గవర్నమెంట్ స్కూల్స్లో జాయిన్ అవుతారు. మా పాప ఫస్ట్ క్లాస్, బాబు థర్డ్ క్లాస్ అండి. బుక్స్ ఫీజు ఓన్లీ 16,000 అండ్ యాక్టివిటీస్ అని చెప్పి ఇంకో 10,000 తీసుకుంటానంట. నేను చూసారా, ఓన్లీ బుక్స్ ఫీజు యాక్టివిటీస్ ఫీజుకి ఇంకో 10,000 అంట. తర్వాత ప్రజలు అరికట్టాలి సార్. శశి స్కూల్ ఇతన్ని ఇక్కడ బుక్స్ ఎంత అమౌంట్ చెప్పారు, ఫస్ట్ టర్మ్ ఫీజు అని 20,000 తీసుకొని కట్టమన్నారు, బుక్స్ అమౌంట్ మాత్రం చెప్పడం లేదు. 2016లో మా పాప ఎల్కేజీ దానికి 20,000 ఛార్జ్ చేశారంట. రావు స్కూల్ అంటే ఇది ఎక్కడో మరి, రావు స్కూల్లో కూడా అంతే సార్, ఫస్ట్ క్లాస్కి 6,100 తీసుకుంటున్నారు, అడిగితే అంతేనండి అంటున్నారు. నారాయణ స్కూల్స్కి వెళ్ళి ఇంటర్వ్యూ చేయమంటున్నారు. ఇక ఎస్ఎస్సిఎల్ స్కూల్ అంట. అన్ని స్కూల్స్లో అదే పరిస్థితి అని చెప్పుకోవడం కాదు భయ్య, గవర్నమెంట్ స్కూల్స్లో అడ్మిట్ చేయాలి. ఇప్పుడు ఎవరైనా శ్రవణ్ గుర్రం అని ఆయన చెప్పి మాట్లాడాడు. అయ్యా బాబు శ్రవణ్ గుర్రం గారు, మీకు తెలుసో లేదో, ఈ ఎన్ఎస్ గ్రామర్ స్కూల్ అనేది ఉప్పల్లో ఉంది. ఉప్పల్ దగ్గరలో ఒక 5-6 కిలోమీటర్ల పరిధిలో ఎక్కడ కూడా గవర్నమెంట్ స్కూల్ లేదు. మరి యాడ్ చేయమంటారు పిల్లల్ని? అప్పు సొప్పు చేసి ఏడే జాయిన్ చేస్తారు కదా అని చెప్పి ఇక్కడ ఇష్టానుసారంగా ఫీజు వసూలు చేయమని కాదు కదా. ప్రభుత్వ హాస్పిటల్స్ అలానే కాలేజీలు, స్కూల్స్ బిజినెస్ చేస్తున్నాయి. అలా ఇక్కడ బిఎన్ రెడ్డి నగర్లో కూడా సేమ్ పరిస్థితి. ఓసారి మీ మీడియా వచ్చి అడగండి please. School name Krishnaveni talent school అంట. మళ్ళీ వీళ్ళు బుక్స్ బయట కొనుగోలు చేయనివ్వరు, ఒకవేళ బయట చేసినా ఆ బుక్స్ దొరకటం లేదు. వేరే ఏ పాటికి అప్పుడు ప్రింట్ చేస్తారో మనం చచ్చినట్టు తీసుకోవాలి. ఇంకా study material books, FA notes, text book, regular notes, class work, homework అంట. నేను అనుకున్నది ఏంటంటే ఒక బుక్ తీసుకొని దాన్ని కలర్ జిరాక్స్ తీసుకుంటే సరిపోద్ది. అప్పుడు ఎవడైనా అడిగాడు అనుకో ఆయన దన్నాలంట. అసలు గవర్నమెంట్కి సిగ్గుండాలి. డిస్టిక్లో డిఈఓలు గాడిదలు కాస్తున్నారా? బుక్స్ ఫీజు మా పాపకి ఫస్ట్ క్లాస్కి 7,100, అడ్మిషన్ ఫీజు 4,500, స్కూల్ ఫీజు 28,000. ఏ క్లాస్ అమ్మా మీ పాప? ఫస్ట్ క్లాస్కి. ఫస్ట్ క్లాస్కి 7,100 అంటండి అడ్మిషన్ ఫీజు. తర్వాత ఇది 4,500 ఇంకో ఫీజు అంట, మొత్తం 28,000. స్కూల్ ఫీజు 28,000 అంట. బుక్స్ ఫీజు 7,100, ఇది 4,500 అడ్మిషన్ ఫీజు, 28,000 స్కూల్ ఫీజు అంట. ఇది చూడండి, ఒక్క స్కూల్ కాదు నేను అంటుంది. ఇప్పుడు నేను ఏదో ఒక్క స్కూల్ గురించి అంటలేదు, మొత్తం స్కూల్స్ జనం అందరూ మాట్లాడండి అండి. జనం చెప్తున్నాయి కదా, నేను చెప్పట్లేదు కదా.
ఫీ కట్టకపోతే చిల్డ్రన్ని బయట నిలబెట్టేస్తున్నారంట. ఇది చూసారా ఎంత దారుణం ఇది, ఫీజు కట్టకపోతే బయట నిలబెడతామంటే. గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి కదా, అందులో చదివించట్లేదు ఎందుకు? గవర్నమెంట్ ఉచిత పథకాలు కావాలి, బట్ స్టడీ వద్దా మీ పిల్లలకి అంట. మరి నువ్వు చేయొచ్చు నాయన, ఎవరో నువ్వు చెప్తున్నావు కదా. ఇంకా చాలా ఉన్నాయి, ఇవి ఓపెన్ అవ్వట్లేదు ఏంటిడా. ఫస్ట్ క్లాస్ బుక్స్కి 6,300. లాస్ట్కి ప్రైవేట్ క్లోజ్ అయ్యి గవర్నమెంట్కే పంపేలా ఉండాలి. చదువు ఒక బిజినెస్ అయిపోయింది. ఇదిగో గవర్నమెంట్ తిడుతున్నారు, బూతులు తిడుతున్నారు చూడండి. తల్లిదండ్రులకు కావాలి గవర్నమెంట్లో జాబులు, ఎప్పుడు గవర్నమెంట్ పోస్టులు వేస్తారు, మేము గవర్నమెంట్ జాబ్ కొట్టాలని ఆశ ఉంటుంది. అదే మరి పిల్లల్ని గవర్నమెంట్ చదివించాలని ఆలోచన ఎందుకు ఉండదు? ఉచితంగా బియ్యం కావాలి, ఉచితంగా బస్సు కావాలి, ఉచితంగా హాస్పిటల్ కావాలి, కానీ ఉచితంగా స్కూల్ ఎందుకు వద్దంటే స్కూళ్ళల్లో పాఠాలు చెప్పేవాళ్ళు లేరు సార్. స్కూళ్ళల్లో పాఠాలు చెప్పేవాళ్ళు లేరు, ఫెసిలిటీస్ లేవు, దారుణంగా ఉన్నాయి స్కూల్స్ పరిస్థితులు ఎక్కడ చూసినా. తెలంగాణ వ్యాప్తంగా మొత్తం, తెలంగాణనే కాదు తెలుగు రాష్ట్రాల్లో ఇంతే ఉందండి బాబు. యూకేజీకి 6,000 అంట సార్. మా చిల్డ్రన్స్ ఎస్వేలా స్కూల్లో కూడా ఇలాగే బుక్ రేట్ ఎక్కువ సార్. కొంచెం బాగ్ ఎన్ఎం గూడలో స్కూల్ ఉంది sir, Kakatiya techno school sir. Second class యూకేజీకి 18,000 తీసుకుంటున్నారంట. మీరు ఒకసారి రావాలి sir please. Eluru 1 town Narayana school book fee ఏలూరులో కూడా అంటండి. మీ మీడియా వాళ్ళు ఫ్రాంక్గా వర్క్ చేయండి, అన్ని స్కూల్స్ వెళ్ళి అడగండి. వెళ్తామండి, అన్ని స్కూల్స్కి తప్పకుండా వెళ్తాం. ఫస్ట్ క్లాస్ 4,600. ఇక డాక్టర్ రాసిన మందులు అదే హాస్పిటల్లో కొనాలా, బుక్స్ యూనిఫామ్ కూడా అదే స్కూల్లో కొంటే అది కూడా లాభమే కదా, అదో సైడ్ వ్యాపారం. ప్రభుత్వం కార్పొరేట్ స్కూల్స్ కొమ్ము కాస్తుంది, ఎందుకంటే సగం స్కూల్స్ బడాబాబులే కదా. ఎగ్జాక్ట్లీ బాగా చెప్పారు ఈయన. ఇక మాతో కూడా 6,800 థర్డ్ క్లాస్ బుక్స్ అంటండి. బాబ్బా. తెనాలిలో కట్ట అంటే ఈయన పేరు. తెనాలిలో మరీ ఘోరంగా జరుగుతుంది. ఫీజు సంవత్సరానికి 6,000 అంటారు. ఒకటో క్లాస్ పిల్లలకి కానీ పుస్తకాలు 12,000 రాస్తున్నారు, బట్టలకు 1,000 రూపాయలు తీసుకుంటున్నారు. మళ్ళీ అదే స్కూల్ నుంచి కొనుక్కోవాలి. మళ్ళీ శనివారం ఇంకో జత అంట, దానికి 1,000 రూపాయలు తీసుకుంటున్నారు. స్విమ్మింగ్ నేర్పిస్తారంట, యోగా నేర్పిస్తారంట, ఇంకేదో గేమ్స్ అని వాటికి 4,000 రూపాయలు తీసుకుంటున్నారు. డ్యాన్సులు రోజులు కష్టపడితే తెచ్చుకొని తినేవాళ్ళం, పిల్లలు చదువుకొని భవిష్యత్తులో మా కళ్ళ ముందు చక్కగా ఉంటారని చెప్పి అందరిలాగే వాళ్ళు private school చదువుకోవాలని పంపిస్తుంటే వీళ్ళు మా రక్తాన్ని మా ప్రాణాన్ని కూడా తీసుకుంటున్నారు. ఇవన్నీ అడిగేవాళ్ళు ఎవరున్నారు? ఎవరూ లేకపోయారు. ఎక్కడ చూసినా లంచాలు, డబ్బులు ఇస్తేనే మాట్లాడతారు. ఒంటరిగా బతుకుతున్న ఆడపిల్లలకి, ఒంటరి మహిళలకి ఎవరైనా న్యాయం చేసేవాళ్ళు ఉంటే చాలా బాగుండేది. ఈ వచనాలు కూడా డబ్బులకే లొంగుతున్నారు. ఇంకెక్కడ చదివిస్తాం, ఇంకెక్కడ బతుకుతాం? లేని వాళ్ళు కుంగిపోతున్నారు. ఇక మా పిల్లలకు చదువు లేదు, ఏమీ లేదు, మా జీవితాలు మొత్తం ఇంతే. మాకు ఎలాగో ఏదో పనులు వ్యాపారాలు చేసుకొని బతకడమే. గవర్నమెంట్ స్కూల్లో పంపిస్తుంటే వాళ్ళు చెప్పకుండా ఏంటి అని అడిగితే మా పిల్లల మీద కోపం చూపిస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్లో సరిగా చెప్పట్లేదని ప్రైవేట్ స్కూల్లో వేస్తే వీళ్ళు మా రక్తం దాగేస్తున్నారు. డబ్బే డబ్బు. మళ్ళీ 1000 2000 లేట్ అయితే లాస్ట్ పరీక్షలు రాసే పరీక్షలు పేరు కాళ్ళు పట్టుకుంటున్నారు, ఏం చేసినా కూడా వదలరు, మా కన్నీళ్ళు ఎప్పుడు తగులుతాయో వీళ్ళకి. నిజంగా చూడండి, కట్ట అంట, మరి పేరేంటో రాయలేదు కానీ ఎంత బాధ ఉంటే ఇంత పెద్ద మెసేజ్ పెట్టుంటారండి వాళ్ళు. కన్నీళ్ళు ఆగట్లేదని చెప్పి మెసేజ్ పెట్టారు. ఎంత బాధ వాళ్ళు పడి ఉంటే, ఎంత క్షోభ, మానసిక క్షోభ వాళ్ళు అనుభవించుంటే ఈ మెసేజ్ పెట్టుంటారు వాళ్ళు. నిజంగా ఒకటి కాదండి, ఇట్లా ఈ మెసేజ్లు చదివితేనే మనకి పేరెంట్స్ కానీ వీళ్ళంతా పెట్టిన వాళ్ళు చూస్తేనే కొన్ని వందల కామెంట్లు, వేల కామెంట్లు ఉన్నాయి తెలుసా. ప్రభుత్వం చూస్తూ ఉంటుంది, చర్యలు తీసుకోవాలి. పల్లవి స్కూల్ 1000 రూపాయలు, 10,000 బుక్స్కి PP1 books fee bro, ఇప్పుడే కట్టొచ్చా అంట. ఎల్కేజీ బాబుకి 4,300, మదనపల్లిలో బుక్స్కి 1,600, భాష్యం చామ్స్లో 6,500 charged for school materials, notebook, stationery and text books not included, only 6,500 charged for school material. UKG పిల్లలకు 4,000. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా దారుణాలు దారుణాలు దారుణాలు. మేము వీడియో చేసిన తర్వాత కొన్ని వందల ఫోన్స్ వచ్చాయండి మాకు, కొన్ని వేల మెసేజ్లు వచ్చాయండి మాకు, మా స్కూల్కి రండి, మా స్కూల్కి రండి, మా స్కూల్కి రండి అని. రాష్ట్ర వ్యాప్తంగా, ఇక్కడ తెలంగాణ అని అంటలేదు, తెలుగు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ప్రైవేట్ స్కూళ్ళలో అడ్డగోలు ఫీజులు, అడ్డగోలు. అడిగేవాడు ఎవడు మమ్మల్ని, ఆపేవాడు మమ్మల్ని ఎవడు, ఎవడైనా సరే మేము చూసుకుంటాం, ఎవడైనా సరే మేము కొని పడేస్తామనే బలుపు ఈ ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి, కార్పొరేట్ స్కూల్ వాళ్ళకి ఉంది. డిఈఓ పట్టించుకోడు, ఎంఈఓ పట్టించుకోడు, కలెక్టర్ అటే బోనే పోడు. పోనీ వీళ్ళు సరిగా ప్రైవేట్ స్కూల్ ఇరగబడుస్తున్నారా అంటే స్టేట్ సిలబస్ పక్కన పడేసి వీళ్ళకి నచ్చిన సిలబస్ చెప్పుకుంటారు వీళ్ళు. స్టేట్ సిలబస్ కానీ సెంట్రల్ సిలబస్ కానీ ఒక నెల రెండు నెలల్లో పక్కన పడేసి ఐఐటీలు నీట్లు కోచింగ్ ఇస్తారు వీళ్ళు. వేలకి వేలు ఫీజులు, పుస్తకాలకి 10,000 11,000, ఆ బుక్స్ మీద వాళ్ళ ప్రింటింగ్. విద్యా హక్కు చట్టం ప్రకారం 20% ఉచిత సీట్లు ఇవ్వాలి ఏ స్కూల్ అయినా సరే, ఏ కాలేజ్ అయినా సరే. ఒక్కడని ఇస్తున్నాడా ఈరోజు? అడగండి పేరెంట్స్, మీరు అడగండి, క్వశ్చన్ చేయండి, కాలర పట్టుకొని అడగండి. విద్యా హక్కు చట్టం ప్రకారం మీరు 25% ఫ్రీ సీట్స్ ఇవ్వాలి, ఇస్తున్నారా కనుక్కోండి, లిస్ట్ ఇవ్వమనండి. ప్రతి స్కూల్కి ప్రతి కాలేజీకి మినిమం ఎకరం నుంచి 2 ఎకరాల వరకు ప్లే గ్రౌండ్ ఉండాలి. మీరు ఫీజు కడుతున్నప్పుడు అడగండి, మీ స్కూల్కి ప్లే గ్రౌండ్ ఉందా? ప్లే గ్రౌండ్ ఉన్నట్టు మీరు గవర్నమెంట్కి లెటర్ పెడితేనే మీ స్కూల్కి పర్మిషన్ వచ్చింది. మీ స్కూల్కి కానీ కాలేజీకి కానీ పర్మిషన్ ఉందంటే ఏది మీ ప్లే గ్రౌండ్ చూపించిన అడగండి వాళ్ళని. ఇంత ఫీజులు ఎందుకు తీసుకుంటున్నారు బుక్స్కి? మేము తీసుకోం, బుక్స్ బయట కొనుక్కుంటాం, కావాలంటే మా పిల్లల్ని మాన్పిచ్చేస్తామని మీరు 10 మంది పట్టుబట్టండి. స్కూల్ ఎందుకు దిగిరా చూద్దాం. ఒక స్కూల్ ఉందండి, ఇప్పుడు ఎన్ఎస్ గ్రామర్ హై స్కూలే ఉంది. ఫస్ట్ క్లాస్కి 7,000 ఛార్జ్ చేస్తున్నారు. ఫస్ట్ క్లాస్ పేరెంట్స్ అందరూ కలిసి మేము బుక్స్ కొనం, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని అంటే ఏం చేస్తారు?
ఏం చేస్తారు? మాకు కంప్లైంట్ చేయండి, మాకు ఫోన్ చేయండి, మేము వస్తాం, కూర్చుందాం, అక్కడ కూర్చుందాం. ఒక్క ఈ స్కూలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. అడ్డదిడ్డంగా ఇష్టానుసారంగా ఫీజులు, బుక్స్కో ఫీజు, బట్టలకో ఫీజు, తర్వాత యూనిఫామ్కి ఒక ఫీజు, షూస్కో ఫీజు, టై, బెల్ట్, డ్రాయర్లు కూడా మీరే అమ్మేట్టున్నారు రేపటి రోజున స్కూల్ పిల్లలకి. డ్రాయర్లు, ఇంకా చిన్నపిల్లలు అయితే ప్యాంపర్స్, వీటికి కూడా మీ స్కూల్లోనే కొనాలి, వాటి మీద కూడా మా స్కూల్ లోగోనే ఉండాలని చెప్పేటుంది మీ పరిస్థితి చూస్తుంటే. విద్య వ్యాపారం కాదు మన దగ్గర, విద్య వ్యాపారం కాదు. చదువుకోవాలి, చదువు కొనుక్కోకూడదు. మీలాంటి కార్పొరేట్ కాలేజీలు, కార్పొరేట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ మీరంతా కలిసి ఒక దందా, ఒక మాఫియాగా ఏర్పడి కలెక్టర్లని, డిఈఓల్ని, ఎంఈఓల్ని, విద్యాధికారుల్ని అందరినీ ఇష్టానుసారంగా కొనిపడేస్తున్నారు, వాళ్ళు అమ్ముడు పోతున్నారు. ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే నడుస్తుంది పరిస్థితి. ఒక్క స్కూల్ కాదు, ఒక్క స్కూల్ కాదు, వేల కామెంట్స్ అండి, కొన్ని వేల కామెంట్స్. నేను చెప్తున్న అబద్ధమైతే ఆదాబ్ టీవీ మా ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఓపెన్ చేయండి, మా ఫేస్బుక్, మా యూట్యూబ్ ఎందులో అన్నా ఓపెన్ చేయండి, ఎన్ఎస్ గ్రామర్ స్కూల్ మేము చేసిన వీడియో ఉంటుంది చూడండి. ఎక్కడ చూసినా ఒకటే తిట్లు, ఒకటే తిట్లు. అన్ని స్కూళ్ళు అలానే జరుగుతుంది, అన్ని స్కూళ్ళు అలానే జరుగుతుంది. మోసపోవటం వాళ్ళే కదా సార్. బెస్ట్ ఎడ్యుకేషన్ అవసరం, బెస్ట్ స్కూల్ కాదు. ఇలాంటి స్కూల్స్ చాలా ఉన్నాయి. బూతులు తిడుతున్నారండి. ఇదిగో ఇలాంటి న్యూస్ మహా అయితే 1 మంత్ చూస్తాం, తర్వాత అంతా మామూలే. మనల్ని పాలించే నాయకులు మారాలి, వాళ్ళని ప్రశ్నించే మనుషుల సంఖ్య మారాలి. పాలించే వాళ్ళు మారరు, ప్రశ్నించే వాళ్ళు మీరే పుట్టాలి, మీరే ప్రశ్నించాలి, మీరే ఈ స్కూల్స్ వాళ్ళ కాలర్ పట్టుకొని నిలదీయాలి. ఎందుకురా ఫస్ట్ క్లాస్కి 7,000 బుక్స్, 7,000 రూపాయల బుక్స్ ఎందుకు అని చెప్పి మీరు నిలదీయండి. ప్రతి ఒక్క పేరెంట్ దగ్గర ఫోన్ ఉంటుంది కదా, మీ అందరి దగ్గర ఫోన్ లేకుండా ఎవరి దగ్గర లేదు కదా. ఫోన్ పట్టుకొని రికార్డ్ చేయండి, అడగండి, 7,000 రూపాయలు ఎందుకు కట్టాలి సార్ మేము ఫీజులు, బుక్స్ కోసం ఎందుకు కట్టాలి? ఆల్రెడీ ఫీజుల కోసం లక్షల లక్షలు మా రక్తం తాగుతున్నారు కదా, మళ్ళీ బుక్స్ కోసం, బూట్ల కోసం, చెప్పుల కోసం, టైల కోసం, డ్రాయర్ల కోసం, బాత్రూముల కోసం, వాటెవర్ అడ్డదిడ్డంగా. ఇందాక చూసాం కదా, స్విమ్మింగ్ నేర్పిస్తారని 1000 రూపాయలంట, డ్యాన్స్ నేర్పిస్తారని 2000 అంట, కరాటే నేర్పిస్తారని 3000 అంట. ఎవడు అడిగాడు ఇవన్నీ మిమ్మల్ని? వీటిని మ్యాండేటరీ చేయకండి. ఇష్టమైతే రాండి పిల్లలు, పేరెంట్స్ పెట్టగలిగిన వాళ్ళు ఉంటే పెట్టండి, ఇష్టం లేదంటే వదిలేసేయండి. పిల్లల్ని రుద్దొద్దు, పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు. వేలకు వేలు ఫీజులు దబ్బుతున్నారు మీరు. ఎటువంటి రూల్స్ ఉండవు మీ దగ్గర, ఎటువంటి సబ్జెక్ట్ ఉండదు మీ దగ్గర. అడ్డదిడ్డంగా ఫీజులు వసూలు చేస్తూ పేరెంట్స్ని ఇబ్బంది పెడుతూ ఏం బాగుపడతారు మీరంతా? ఏం బాగుపడతారు మీరంతా? మీలాంటి వాళ్ళ వల్ల, మీలాంటి చాలామంది ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళ వల్ల విద్యార్థులు విద్యకు దూరం అయిపోతున్నారు. ఇందాక మనం ఒక మెసేజ్ చదివాం, ఆమె చాలా బాధలో చెప్తుంది నేను ఒంటరి మహిళని. సో అలాంటి వాళ్ళందరూ చదువు కొనలేక, అర్థమైందా, చదువుని కొనుక్కోలేక చదువుకే దూరం అయిపోతున్నారు.
తీవ్రవాదుల్ని, నక్సలైట్లని తయారు చేస్తుంది మీరు కాదు. మీ వల్ల వాళ్ళు చదువుకోలేక, బయట సమాజంలో తలెత్తుకోలేక, అసమానతకు గురై, చిన్నప్పటి నుంచి వివక్షకు గురై వీళ్ళు కాదు రాడికల్స్గా మారేది. సమాజాన్ని భ్రష్టు పట్టిస్తుంది మీరు కాదు. ఈ ప్రైవేట్ స్కూల్స్పై, ప్రైవేట్ కాలేజీలపై, విద్యా వ్యవస్థపై గవర్నమెంట్ ఉక్కుపాదం మోపిన రోజు నిజంగా మారుతుంది. ఏమన్నా ఉందా? మీరు చెప్పారు కదా ముఖ్యమంత్రి గారు, ఇక్కడ మీరు చెప్పారు, ఏమని చెప్పారు? నా మొదటి ప్రాధాన్యత రైతులు, తర్వాత వీళ్ళ తర్వాత విద్యార్థులు అని కూడా చెప్పారు. మరి విద్యార్థులకు ఎక్కడ మీరు ప్రాధాన్యత ఇచ్చారు? ఒక్కసారన్నా ఈ ప్రైవేట్ స్కూల్స్లో జరుగుతున్న దందాలపైన, ఫీజుల దందాలపైన, ఈ ఫీజుల అరాచకాలపైన మీరు ఒక్కసారన్నా రివ్యూ చేశారా? ఇంజనీరింగ్ కాలేజ్ ఫీజులపైన రివ్యూ చేశారు, ఇంత ఫీజులు అంటే ఆపేశారు. మరి డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, ఇంటర్ కాలేజీలు ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, ప్లే స్కూల్స్ ఉన్నాయి, వాటిల్లో బీటెక్ మించిన దోపిడీ జరుగుతుంది సార్. ఇది ఈ ఇంజనీరింగ్ కాలేజీలకు మించిన దోపిడీ జరుగుతుంది. ఇంజనీరింగ్ కాలేజీలను దాటేస్తున్నారు వీళ్ళంతా. ఒక్కసారి ఆలోచించండి. ముఖ్యమంత్రి గారికి మా విన్నపం, ఈ ప్రైవేట్ సెక్టార్లో ఉన్న స్కూల్స్పై, విద్యార్థులపై ఈ అన్యాయంగా అడ్డదిడ్డంగా ఫీజు వసూలు చేస్తున్న ఈ యజమానులపై ఉక్కుపాదం మోపండి. ఒకసారి అందరినీ రివ్యూ చేయండి, తాట తీయండి, ఖచ్చితంగా మారుతుంది. ఇందాక చాలామంది అన్నారు ఈ వార్త ఒక వారం రోజులు ఉంటుంది, 2 వారాలు ఉంటుందని, కానీ మేమైతే వదలమండి. చాలా స్కూల్స్కి మేము వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం, మమ్మల్ని లోపలికి రానివ్వట్లేదు, అడ్డుకుంటున్నారు. బట్ బయట నుంచి పేరెంట్స్తో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. కానీ మా వల్ల మొత్తం వ్యవస్థ మారిపోదు, మాకు తెలుసు ఆ విషయం. అంత వ్యవస్థను మార్చేంత పెద్దవాళ్ళం మేము కాదు. కానీ మా వల్ల ఒక్క విద్యార్థికి న్యాయం జరిగినా, ఒక్క స్కూల్లో న్యాయం జరిగినా మాకు సంతోషం, అది చాలు. ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఈ విద్యా వ్యవస్థ మార్పు రావాలి, విద్యార్థుల్లో మార్పు రావాలి. ఈ రాజకీయాలు, ఈ కుళ్ళు కుతంత్రాలు ఎప్పుడు ఉండేయే. కనీసం విద్యార్థుల కోసం కొంత సమయం కేటాయిద్దాం. తెలంగాణలో మేధావులు కొదవలేదు, మేధావులు కోకొల్లల మంది ఉన్నారు. ఒక్కసారి మేధావులంతా ఆలోచించండి, మన విద్యా లోకం ఎటుపోతుంది, విద్యా వ్యవస్థ ఏమైపోతుంది, ఎంత భ్రష్టు పట్టిపోతుంది, ఎంత అణగారిపోతుంది, విద్యా వ్యవస్థ ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. మేధావులంతా కలిసి ఆలోచించి దీన్ని ఏ విధంగా రూపుమాపాలి. ఈ ప్రైవేట్ కళాశాలలు, ప్రైవేట్ మొత్తం వేళ్ళు ఉనికిపోయింది, మొత్తం కూకటి వేళ్ళతో సహా దాన్ని పెకిలించాలి. ఏం చేయాలో ఆలోచించండి. ఖచ్చితంగా అందరం కలిసి పోరాటం చేద్దాం. విపరీతంగా అడ్డగోలుగా ఇష్టానుసారంగా పెరిగిపోతున్న ఈ కార్పొరేట్ ప్రైవేట్ స్కూల్స్ని మనం ఆపుదాం, నిలువరించే ప్రయత్నం చేద్దాం. దయచేసి మా ఈ ప్రయత్నాన్ని సహకరించండి. మీరు తల్లిదండ్రులు మాకు ఫోన్ చేయండి, మాకు కామెంట్ చేయండి. ఏ ప్రాంతంలో అయినా ఎక్కడైనా సరే ఇలా జరుగుతుంటే మేము వస్తాం. కాకపోతే మా విన్నపం ఏంటంటే ఒక్కళ్ళనైతే రానివ్వట్లేదండి ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు. నలుగురు ఐదుగురు పేరెంట్స్ మీరు ధైర్యంగా ముందుకు రాగలిగితే మీతో వచ్చి నేను నిలబడతా.
మీ ముందు నేను నిలబడతా. నలుగురు ఐదుగురు పేరెంట్స్ రండి, వెళ్దాం, ఎందుకు ఇంత ఫీజులు ఉన్నాయి అడుగుదాం, ప్రశ్నిద్దాం, ప్రయత్నం చేద్దాం. అట్లీస్ట్ కొంతలో కొంతన్నా మార్పు వచ్చింది. ఈ సంవత్సరం మార్పు రాకపోతే నెక్స్ట్ ఈ సంవత్సరానికన్నా మార్పు రావడానికి మనం ప్రయత్నం చేద్దాం. దయచేసి మా ఈ ఉద్యమంలో మీరు కూడా పాల్గొండి. విద్యా సంస్థలపై, ఈ కార్పొరేట్ ప్రైవేట్ కళాశాలలు దోచుకుంటున్న ఆగడాలపై, వాళ్ళ ఫీజులపై ఖచ్చితంగా మనం పోరాటం చేద్దాం.